మువ్వ గోపాలునికి జోలపాట. జో మువ్వ గోపాల జో జో దయాలా లాలి మురళీలోల బాలమాంపాల జో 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 మువ్వ గోపాల జో జో దయాలా లాలి మురళీలోల బాలమాంపాల జో జో. అష్టమ గర్భాన అవతరించేవు, దుష్ట కంసాదులను సంహరించేవు జో జో. అష్టమ గర్భాన అవతరించేవు, దుష్ట కంసాదులను సంహరించేవు జో జో. అష్టభార్యల గూడి అలసిపోయావో, శిష్టపాలన చేసి సొలసిపోయావో జో జో. అష్టభార్యల గూడి అలసిపోయావో, శిష్టపాలన చేసి సొలసిపోయావో జో జో. గోపకాంతల చేరి క్రీడలాడేవు, కోపతాపాలన్నీ బాపి తిరిగేవు జో జో. గోపకాంతల చేరి క్రీడలాడేవు, కోపతాపాలన్నీ బాపి తిరిగేవు జో జో. గోట గోవర్ధనము గిరిదాల్చినావు, నోటి భువనాలన్నీ దాచుకున్నావు జో జో. గోట గోవర్ధనము గిరిదాల్చినావు, నోటి భువనాలన్నీ దాచుకున్నావు జో జో. తులసిదాసుడు జోలపాట పాడంగా, నీలాల గోపాల నిదురపోవంగా జో జో. తులసిదాసుడు జోలపాట పాడంగా, నీలాల గోపాల నిదురపోవంగా జో జో. జో మువ్వ గోపాల జో జో దయాల లాలి మురళీలోల బామమాంపాల జో జో. లాలి మురళీలోల బాలమాంపాల జో జో.